Hi, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా Rights of Persons with the Disabilities Act 2016 అనేది ఒక చట్టం తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, దేశవ్యాప్తంగా డిజేబుల్స్ 21 రకాల జబ్బులతో బాధపడుతున్నటువంటి డిజేబుల్స్కి వాళ్ళని ఎట్లా రక్షించాలి, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి, వాళ్ళని సమాజంలో ఒక మంచి వ్యక్తులుగా ఉండేటందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలనేది చట్టం యొక్క ఉద్దేశం. ముఖ్యంగా డిజేబుల్స్ని కాపాడటం అనేది సామాజిక బాధ్యత, ప్రభుత్వాల బాధ్యత. అయితే ప్రతి రాష్ట్రంలో ఈ వికలాంగుల యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం, వాళ్ళని కాపాడడం కోసం ప్రతి రాష్ట్రం ఒక వికలాంగుల కమిషన్ ఏర్పాటు చేయాలనేది కూడా చట్టం డైరెక్షన్ ఇవ్వటం అనేది జరిగింది. ఆ డైరెక్షన్ మేరకు ప్రతి రాష్ట్రంలో ఒక వికలాంగుల కమిషన్ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా వికలాంగుల కమిషన్ ఏర్పాటు చేశారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అనేక రకాల డిజేబుల్స్ సమస్యల్ని పరిష్కరించడం కోసం ఈ కమిషన్ ఒక కోర్టు లాగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మిగతా కోర్టులు, జ్యుడిషియల్, క్వాజీ జ్యుడిషియల్ ఇన్స్టిట్యూషన్స్ నడిపినట్టుగానే ఈ తెలంగాణలో ఈ రాష్ట్ర కమిషన్ కూడా కోర్టులాగా నడపాలని, వికలాంగులకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా కమిషనర్ గారు కూడా ప్రతిరోజు ఈ కమిషన్ను కోర్టులాగా నడపండి. మీరు ఈ రాష్ట్రంలో డిజేబుల్గా ఉండి ఏ రకమైనటువంటి సమస్యతో బాధపడుతున్నా మీరు కమిషన్లో కంప్లైంట్లు వేయండి. ఈ క్రమంలో మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా ఒక న్యాయవాదిగా మీ అందరికి కావాల్సినటువంటి ఉచిత న్యాయ సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మమ్మల్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ అవగాహన కోసం చెప్తున్నా. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.